బయట అంతా మనకు వచ్చేసి 550, 600 వస్తుంది. కానీ బ్రాండెడ్ నారాయణ ఇచ్చే రేట్ ఎంత తెలిసిన? ఓన్లీ 330 రూపాయలు మాత్రం. రిమ్ జిమ్ శారీస్, సమతా సిల్క్ క్వాలిటీ కానీ కాంబినేషన్లు కానీ హెవీ హెవీ ఉంటాయి. చూడండి, చూస్తున్నారా? కాంబినేషన్లు హెవీ హెవీ కాంబినేషన్లు మన లక్ష్మీ శారీ సెంటర్ లో మాత్రమే లాగా ఉంటాయి. ఇంకా మీకు జార్జెట్లు వచ్చేసి 400, 400 మాత్రమే ఇస్తున్నాను. నమ్ముకునే అక్క చెల్లెమ్మకైతే చెప్పాల్సిన అవసరం లేదు. 10 రూపాయలు 10 రూపాయలు సంపాదించుకోండి, లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చేయండి. చూడండి, ఫలక్ శారీ చూడండి, ఓన్లీ 300 మాత్రం. ఫలక్ కలర్ సెట్ కాంబినేషన్ రెయిన్బో స్టైల్లో చాలా బాగుంటాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి గేమ్ చేంజర్ చూడండి. గేమ్ చేంజర్ వచ్చి ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. లేట్ చేయొద్దండి అక్క చెల్లెమ్మలు. రంజాన్ ఉగాదికి ప్రతి అక్క చెల్లెమ్మ, అనంతపురం ప్రతి ఆడపడుచు బ్రాండెడ్ నారాయణ చీరలు కట్టాలని చెప్పేసి తక్కువ రేట్లోనే మంచి క్వాలిటీ ఇస్తున్నారు. మీరు క్వాలిటీ చూసిన తర్వాతే కొనండి. అమ్ముకునే అక్క చెల్లెమ్మలకైతే మీకు స్టాక్ మిగిలినా కూడా మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకొని వాళ్ళకి అవకాశం ఇస్తున్నాము. మీకు లక్ష్మీ శారీ సెంటర్ ఎప్పుడు ఆఫర్లతో ఉంటుంది. శారీస్ అయితే క్వాలిటీ ఉంటాయి. మీకు ఎక్కడ దొరకని డిజైన్లు అన్ని మా దగ్గర ఉంటాయి. ఓకేనా అక్క? గుట్టలు గుట్టలు ఉంటాయి. ఓకే, వచ్చేయండి ఇక్కడ లక్ష్మీ శారీ సెంటర్ వచ్చేయండి.